గణనాదుడి ఆశీస్సులతో ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలని మన తెలుగు దినపత్రిక అధినేత బి చిన్న రామాంజనేయులు అభిలషించారు. బుధవారం కర్నూలు కలెక్టరేట్లోని సమాచార శాఖ ప్రాంగణంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన శేషనాగ గణపతి పూజలు నేటికీ ఎనిమిదవ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా మన తెలుగు దినపత్రిక అధినేత బి చిన్న రామాంజనేయులు కుటుంబ సభ్యులతో కలిసి గణనాథుడికి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయ గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు మంజునాథ్, రామకృష్ణ, శ్రీనివాసులు, విద్యాసాగర్, శ్రీనాథ్ రెడ్డి, విజయ్ కుమార్, అవినాష్, ప్రసాద్, రాఘవేంద్ర, కిషోర్, మోహన్, విజయ్, పరమేష్, వారణాసి ప్రసాద్, కెమెరామెన్ అంజీ, ఇతర జర్నలిస్టులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాళకాళాత్మే కాళాతీతాహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ తన్నో దంతి ప్రచోదయాత్. స్వామికి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహా అన్నేయండి ఒక్కసారి. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యమహాదం మంత్రపుష్పం సమర్పయామి. కింది దిగండి. శ్రీ మహాగణపతి దేవతాభ్యమహాదం ఆత్మోక్ష నమస్కారం సమర్పయామి. పాదాల దగ్గర నమస్కారం చేసుకోండి. ఆత్మోక్ష నమస్కారం సమర్పయామి. తల వంచి నమస్కారం చేసుకోండి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యమహాదం పునః పూజాం సమర్పయామి. వే అక్షంతలు రెండు సార్లు వేయండి. పునః పూజాం సమర్పయామి. చిత్రాం ధారయామి. సంగీతం శ్రావయామి. పునః
మరి కాదు, ప్రకాష్ ప్రకాష్ కన్నా ఎక్కువ ఇవ్వాలి నువ్వు. మేము గ్రూప్లో పెడుతున్నాము, ప్రకాష్ కన్నా ఎక్కువ ఇస్తున్నాం మామ అని చెప్పి పెడుతున్నాం మేము. మామను ఆదర్శంగా తీసుకున్నాం, అల్లుడు అని చెప్పావా? మరి అదే పెట్టాం. మరి మామ అల్లుడు డబ్బులు
కుంగుపట్టమ్మా
సరే సర్లే సర్లే కొట్టేసే భరత్ కొట్టేసలే నాకు కొట్టు కొట్టేసే కొట్టేసే
ఇతరులు రండి. కుంకింది చేయబెట్టండి.
కాదు.
శ్రీ మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు అనుగడాక్ష సంపూర్ణ సిద్ధిరస్తు. తల వంచండి. దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘసుమంగళీ భవ. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు.
చెప్పినాడు మాకు మాకే చెప్పినాడు చేస్తా అన్నాడు. కూర్చో కూర్చో. సరే సర్లే
శ్రీ మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు అనుగడాక్ష సంపూర్ణ సిద్ధిరస్తు. తల
ఇంజనీర్ రోజు వస్తుంది.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, సర్వ విద్యాప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, సర్వ విద్యాప్రాప్తిరస్తు.
కామెడీ చేస్తున్నా నేను.
దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, సర్వ విద్యాప్రాప్తిరస్తు.